ఈ రోజు చాలా మంది కుటుంబాల సమాధానం లేకపోవడానికి ఏంటి తెలుసా? లేని పోనీ పెట్టుకుని భయం. కొంతమంది ఇళ్లలో బ్రతుకుతారే కానీ ఇంటికి వాసుద్వారం ఉందంట, అటు పక్కన ఈశాన్యంలో గోడ పెద్దదంట, కొంచెం బాగోలేదనుకో చేశారు గట్టిగా, నాకు చేసేసారు, అయిపోయింది, వెళ్ళాలి మొత్తానికి. ఏం చేశారు? చేతబడి చేశారు చేశారు ఆ పలానా వాడు చేసే ఉంటారు గట్టిగా. నాకు నాకేదో మొత్తం నాకు తెలుసు, మొన్న ఆ పలానా వాడు అన్నాడు, నాకు అర్థమైపోయింది. ఏముండదు ఎదవనుమానాలన్నీ. జాగ్రత్త, నీకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఇలాంటి ఆలోచనలన్నీ ఉన్నాయేమో, అందుకే నీ జీవితంలో ప్రశాంతతను కోల్పోతున్నావు. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లోకంలో ఉన్న మనం లోకానుసారంగా బ్రతికితే అది ఎంత మాత్రం ఉపయోగం లేదు. ముఖ్యంగా యవనస్తులు వాళ్ళ జీవితంలో ప్రశాంతత ఉండకపోవడం కారణం ఏంటి చెప్పనా? ఈ లోకం పైన ఆశ, వ్యర్థమైన వాటిని ఆలోచించడం. మనం అనుకుంటాం లోకంలో ఏదో సాధిద్దాం, ఏదో చేద్దాం, ఇది చేయడం వల్ల అబ్బో ఇంకేముంది మనం పెద్ద సుఖం ఉందో అనుకుంటారు. కానీ ఒక విషయం చెబుతాం వినండి, మీరు దేవునికి వ్యతిరేకం చేసే ప్రతి అడుగు ఒక రోజు అది నాశనానికే మనం నడిపిస్తుంది. మనం అనుకోవచ్చు ఇప్పుడు పర్లేదు బాగానే ఉందిలే, మనం ఇప్పుడు ఏంటి ఎంజాయ్ చేస్తాం అనుకోవచ్చు. కానీ ఒక రోజు వచ్చింది ఖచ్చితంగా నీ అడుగులు నిన్ను పతనాన్ని నడిపిస్తాయి.